Tollywood most exciting movie N T R Kathanayakudu భారీ అంచనాల నడుమ నిన్న విడుదలైంది. ప్రపంచవ్యాప్తంగా పదకొండు వందలకు పైగా స్క్రీన్లలో విడుదలైన ఈ మూవీ తొలి రోజు బాక్సాఫీస్ వద్ద తన సత్తా చాటింది. అసలే సంక్రాంతి పండుగ, పైగా థియేటర్స్లో పెద్ద సినిమాలేవీ లేవు. ఈ పండుగను క్యాష్ చేసుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా పదకొండు వందలకు పైగా స్క్రీన్లలో భారీగా విడుదలై Tollywood most exciting movie N T R Kathanayakudu collections పరంగా కనక వర్షం కురిపించింది. భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ మూవీ ఓవర్సీస్ లో తొలి రోజు మంచి కలెక్షన్స్ సాధించి బాక్సాఫీస్ వద్ద తన సత్తా చాటింది. యుఎస్ లో ఆరు వందలకు పైగా స్క్రీన్లపై ఈ చిత్రం ప్రదర్శించగా బాలయ్య కెరీర్లోనే అత్యధిక ఓపెనింగ్స్ రాబట్టిన చిత్రంగా NTR Kathanayakudu రికార్డుకెక్కింది. ప్రీమియర్ షోల ద్వారా ఐదు లక్షల పంతొమ్మిది వేల డాలర్లు కొల్లగొట్టింది ఈ సినిమా. ఓవర్సీస్ లో పెద్దగా మార్కెట్ లేని బాలయ్య గౌతమిపుత్ర శాతకర్ణి చిత్రంతో మార్కెట్ రేట్ను పెంచుకున్నారు. క్రిష్ దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ తొలి రోజు మూడు లక్షల డెబ్బై మూడు వేల డాలర్లు ప్రీమియర్ షోల ద్వారా కలెక్ట్ చేయగా ఓవరాల్ గా ఈ చిత్రంతో తొలిసారి మిలియన్ డాలర్ క్లబ్ లో చేరారు NandamuriBalakrishna. తాజాగా ఎన్టీఆర్ కథానాయకుడితో బాలయ్య తన పాత రికార్డులను బ్రేక్ చేశాడు. ఇక ఓవర్సీస్ లో కథానాయకుడు కలెక్షన్స్ కుమ్ముడు కుమ్మేయడంతో గౌతమిపుత్ర శాతకర్ణి రికార్డుతో పాటు Vijay Deverakonda sensational hit movie Geetha Govindam record సైతం బ్రేక్ అయింది. గీతా గోవిందం మూవీ ఓవర్సీస్ లో తొలి రోజు నాలుగు లక్షల నాలుగు వేల డాలర్లను వసూలు చేయగా NTR Kathanayakudu మాత్రం తొలి రోజు ఐదు లక్షల పంతొమ్మిది వేల డాలర్లు వసూలు చేయడంతో గీతా గోవిందం తొలి రోజు ఓవర్సీస్ కలెక్షన్స్ రికార్డును బ్రేక్ చేసింది NTR Kathanayakudu. ఈ సినిమాకు పాజిటివ్ టాక్ రావడంతో లాంగ్ రన్ లో రెండు మిలియన్ల మార్కుని అందుకోవడం ఖాయంగానే కనిపిస్తోంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో తొలి రోజు ఇరవై కోట్ల మేర వసూలు చేసే అవకాశం ఉందంటున్నారు.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.